అయినా అంత్యేష్టి కార్యక్రమంలో ఎందుకు పాల్గొనమంటారంటే జీవిత సత్యాలు బోధపడతాయి. అప్పటి వరకు ఎంతో విశేషమైనటువంటివన్నీ సామాన్యం అయిపోతాయి, అసలు ఎందుకు కొరగాని అయిపోతాయి. ఇలా జాగ్రత్తగా జీవిత సత్యాలు బోధించే సందర్భాలలో మానవులందరూ తప్పక హాజరవ్వాలి అనే నియమ నిబంధనలు కర్మకాండలో పెట్టారు. ఎందుకని అంటే అలా చెప్పకపోతే నువ్వు చెయ్యవు, ఆ జ్ఞానాన్ని పొందవు, ఆ దృష్టితో ఉండవు. కాబట్టి కర్మకాండ కూడా జ్ఞానాన్నే బోధిస్తుంది, భక్తి కూడా జ్ఞానాన్నే బోధిస్తుంది, యోగం కూడా జ్ఞానాన్నే బోధిస్తుంది. ఆఖరికి చిట్ట చివరికి జ్ఞానంలో నుంచే కర్మ భక్తి యోగం పుట్టినై చివరికి జ్ఞానంలోనే లయం అయిపోతుంది. అసలు ఆ కర్మ భక్తి యోగం ఆచరించాలంటే ఆ జ్ఞానం నీకు ఉండాలా వద్దా? ఆ జ్ఞానం ఉంటే కదా నువ్వు అసలు అది ఆచరించేది, లేకపోతే ఏం ఆచరిస్తావు? జ్ఞానంలో నుంచే కర్మ భక్తి యోగం అంశాలుగా బయటకు వచ్చినాయి. శాంతం స్థూల దశలోకి వచ్చినప్పుడు కర్మ చేస్తాడు, కొద్దిగా సూక్ష్మం కొద్దిగా స్థూలంలో ఉన్నప్పుడు భక్తిలో ఉంటాడు. సూక్ష్మ బలం ఎక్కువ స్థూల బలం తక్కువ ఉన్నప్పుడేమో యోగంలో ఉంటాడు. స్థూల సూక్ష్మాలను దాటేస్తే, కారణాన్ని కూడా దాటేస్తే జ్ఞానంలో ఉంటాడు. శరీరత్రయ విలక్షణ అన్నప్పుడు జ్ఞానంలో ఉంటాడు. కాబట్టి ఆ శరీరత్రయ విలక్షణమైనటువంటి ఆత్మస్వరూపమనే జ్ఞానం శరీరత్రయం చేత బాధితం కావడం లేదు, శరీరత్రయం చేత అనుభవించబడటం లేదు, గుర్తించబడటం లేదు. ఈ శరీరత్రయం అక్కడ వృథా, ఎందుకు కొరగాదు.